Sri Guru DevaDatta. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్మురాలు avadhootha degapudi lakshmi kanthamma గారు. గొలగమూడి వెంకయ్య స్వామి వారు ముందుగానే అమ్మ గురించి చెప్తారనమాట. అమ్మ ఉత్తరాది నుండి అమ్మ వస్తుంది, గుర్తెరిగి జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పేసి. వెంకయ్య స్వామి వారి ఆశ్రమంలోనే వెంకయ్య స్వామి వారి కాలం చేసిన తర్వాత అమ్మ ఉండేవాళ్ళు. ఎంతో ఎన్నో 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 లీలలు చేశారనమాట. అమ్మ డిఫరెంట్గా ప్రతి ఒక్కళ్ళ బాధలు తొలగించే వాళ్ళు అనమాట. అమ్మ దగ్గర 3 నీటి తొట్టెలు ఉండేవి, మంచినీరు ఉండేది. కొంతమందికి ఆ నీళ్ళతో స్నానం చేయించేది, కొంతమంది ఏమో ఆ నీళ్ళు తీసుకెళ్ళి పారపోయమని చెప్పేది. కొంతమంది ఆ వెంకటస్వామి వారి గుళ్ళో పడుకొని ఉంటే వాళ్ళ మీద నీళ్లు పోసేది, ఇసుక పోసేది, పడుకున్న వాళ్ళని లేపేది. ఇలా చాలా డిఫరెంట్గా బిహేవ్ చేసేవారు అనమాట. ఆ తర్వాత అక్కడికి వచ్చిన వాళ్ళ సమస్యలన్నీ కూడా అమ్మ ఇలా చేసిన తర్వాత సమస్యలు తీరిపోయేవి. అమ్మకి ఓంకార ఆశ్రమం కూడా ఆశ్రమాన్ని నిర్మిస్తారు. చనిపోయిన వారిని కూడా అమ్మ బతికిస్తారు. అమ్మ తన మరణాన్ని కూడా ముందే చెప్తారు. భక్తుల అనుభవాలలో ఒక అనుభవాన్ని చెప్తానండి. ఒకసారి ఒక వ్యక్తికి అమ్మ ఖండయోగ సాధన చూపిస్తారు. ఇంకొకసారి ఒక వ్యక్తి ఆరోగ్యం బాగోపోతే చనిపోయే స్థితిలో ఉంటారనమాట. ఆ వ్యక్తికి చెప్తారు, దీపం ఆరిపోతే వత్తేస్తాలే, వత్తు వేస్తాలే, నువ్వేం బాధపడకు అని చెప్పేసి చెప్తారనమాట. అరగంటలో అతను చనిపోతాడు. ఆ తర్వాత ఆ శవాన్ని చాపపై పడుకోబెట్టి అందరూ ఏడుస్తూ ఉంటారనమాట. ఆ అమ్మ అప్పుడు కనుగుడ్లు పెద్దగా చేసి ఆ శవాన్ని తదేకంగా చూస్తూ పనైంది లేయా అని అంటుందన్నమాట. శవం తిరిగి లేచింది. అప్పుడు ఆ లేచిన అతను చెప్తాడనమాట, అమ్మ ఈ అమ్మ దేవతలతో మాట్లాడి నన్ను మరలా తీసుకుని వచ్చింది అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా చెప్తారు. నేను ఇలా పైకి వెళ్ళాను, ఇలా జరిగింది అని చెప్పేసి చెప్తారనమాట. అలా ఆ బ్రతికి నా అతను అక్టోబర్ 12, 1990 దాకా మళ్ళీ జీవిస్తారనమాట. ఇలా భక్తుల అనుభవాలు చాలా ఉన్నాయి. భీమవరం భక్తులు 1992లో ఫిబ్రవరి 5వ తారీఖు అమ్మకి ఒక ఆశ్రమాన్ని కూడా నిర్మిస్తారు. అంతేకాకుండా నెల్లూరులో కూడా బాలాజీ నగర్లో సెంటర్లో భాస్కర్ రెడ్డి గారు అవధూత శ్రీ లక్ష్మీకాంతమ్మ ఆశ్రమం అని చెప్పేసి 1993లో అక్కడ కూడా నెల్లూరులో కూడా ఆశ్రమాన్ని నిర్మించారు. అమ్మకి చివరిలో ఆరోగ్యం బాగోదు. కొన్ని రోజులు మౌన దీక్షలో ఉంటారనమాట. చివరి రోజు నేను శివమ్మనైపోతున్నాను అని చెప్పేసి చెప్తారు. ఆ రోజు సాయంత్రమే అమ్మ మరణిస్తారు. ఆ చనిపోయే ముందు రోజు ఆ చనిపోయే ఉదయం పూట కూడా అమ్మ భక్తులతో స్నానాలు చేయించి ఆ సాయంకాలం రిక్షాలో పడుకుని వెంకయ్య స్వామి వారి గుడి చుట్టూ పలుమార్లు ప్రదక్షిణం చేసి రాత్రి 8 గంటలకు కాఫీ అడిగి తాగుతారనమాట. అందరూ భక్తులందరూ నిద్రలోకి జారి వెళ్ళిన తర్వాత గురువారం.